సార్ నమస్తే అండి నా పేరు చంద్రారెడ్డి మాది నున్నే నున్న ఈ ఫామ్ కూడా వచ్చేసి నున్న గ్రామంలో ఉంది అంటే విజయవాడ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంది నేను దీన్ని రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేశానండి అక్కడి నుంచి కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాం యాక్చువల్గా ఇది బాగా ప్రాఫిటబుల్ అని చెప్పేసి అందరూ చెప్పారని చెప్పేసి దాంతో బిగిన్ చేసాం మేము కూడా కానీ ఫస్ట్లో కొన్ని చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం ఇప్పుడు కొంచెం ఇప్పుడు బెటర్గా ఉంది రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు పదిహేను వరకు ప్రాబ్లమ్స్ అయినా ఉన్నాయి ఏది అందరూ వచ్చేసి దీన్ని పెంచి పిల్లలు అమ్ముకోవటం గుడ్లు పెట్టించడం పిల్లల్ని అమ్ముకోవటమే చేశారు దానివల్ల ఫామ్స్ అయితే పెరిగినాయి కానీ దాన్ని ఎండ్ ప్రోడక్ట్ ఏంటి అనేది ఎవరికి తెలియదు ఎవరు కూడా దాన్ని ఎండ్ ప్రోడక్ట్ కోసం ట్రై చేద్దాం అనేది చేయలేదు అప్పటి వరకు ఆ తర్వాత మేము దీంట్లో నుంచి ఆయిల్ తీయాలి ఆయిల్ ఎక్స్పోర్ట్ ఉంటుంది అని ఇవన్నీ చెప్తూ ఉంటారు దాన్ని మేము రెండు వేల పదమూడు నుంచి రెండు ఆయిల్ అమ్మడం చేసాం ఆయిల్ కూడా వచ్చేసి యూఎస్ ఎక్స్పోర్ట్ వెళ్తుందండి ఇక్కడ మన ఇండియాలో బిజినెస్ కాదు అది ఇండియాలో ఎవరు ఆయిల్ని కొనేవాళ్ళు లేరు ఇము అంటే ఇములో అన్ని రకాలుగా దాని చర్మం కానీ ఈకలు కానీ దాంట్లో మెయిన్ ప్రోడక్ట్ వచ్చేసి ఆయిల్ ఆయిల్ని అమ్ముకోవాలండి దాంట్లో మిగతా ప్రోడక్ట్స్ కూడా ఈకల్ని అమ్ముకుంటారు తర్వాత చర్మాన్ని అమ్మచ్చు దాంట్లో బోన్స్ కానీ అన్నీ ఖరీదైనవి కానీ ఇప్పుడు వరకు దాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది ఎవరికీ తెలియదు దీనికి వచ్చేసి ఆ ఫుడ్ గురించి చెప్తామండి ఇప్పుడు యాక్చువల్గా దీనికి ఫుడ్ వచ్చేసి పౌల్ట్రీ ఫామ్కి ఎలా వాడతారో సేమ్ అలాగేనండి దీంట్లో ప్రోటీన్ ఎనర్జీస్ కొంచెం ఎక్కువ తీసుకుంటారు ఇది ఆ ఫుడ్ వచ్చేసి పౌల్ట్రీలో వాడినట్టుగానే మైజు సోయాబీన్ సన్ఫ్లవరు ఇవే వాడతామండి మామూలుగా ఇవి దే ఫుడ్ని వీటికి వాడతామండి యాక్చువల్గా దీనికి ప్రాబ్లమ్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి ప్రాబ్లమ్స్ కూడా ఎట్లాంటి దీనికి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువండి దీనికి సహజంగా దెబ్బలు తగిలేక దాని అంతటికి అదే మానిపోతూ ఉంటుంది దీనికి వేరే మందులు కూడా ఎక్కువగా ఏం వాడడం మేము సహజంగా వాడేది ఏంటంటే ఏదైనా దెబ్బలు తగులు కానీ దానికి కూడా ఏదన్నా మందులు వాడతాం చిన్న చిన్న దెబ్బలు అయితే వాటి అంతటికి అవే తగ్గిపోతాయి వీటికి వచ్చేసరికి రెసిస్టెన్స్ ఫార్ ఎక్కువ కాబట్టి జబ్బులు కూడా చాలా తక్కువ ఉంటాయండి ఎప్పుడో రేర్గా వస్తూ ఉంటాయి ఏదన్నా వర్షాకాలంలో ఏదన్నా బురద నీళ్ళు తాగినా లేదా మట్టి దినా అట్ట చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి దాన్ని జాగ్రత్తగా కనుక మనం మెయింటైన్ చేసి చూడగలిగితే తక్కువలో అయిపోతాయి దీంట్లో మోర్టాలిటీ కూడా తక్కువ ఉంటుందండి కానీ దీనికి ఏదన్నా ప్రాబ్లం వచ్చి మనం చూడకపోతే అది లేట్ అయిపోతే మాత్రం మోర్టాలిటీ సేవీగా ఉంటుంది ఈ మోర్టాలిటీస్ని మనం జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటే చాలా తక్కువగా ఉంటాయి మందులు అవన్నీ బలానికి ఆటికే వాడతామే కానీ ఇంకా వేరే యాంటీబయాటిక్స్ కానీ ఏమీ ఉండవు దీనికి యాక్చువల్గా యాంటీబయాటిక్స్ కూడా మనం చాలా తక్కువగా వాడాలండి దీంట్లో ఎక్కువగా వాడితే కూడా దాంట్లో ఏమవుతుందంటే ఈ ఆయిల్లో ఆ యాంటీబయాటిక్స్ పవర్ ఉండేసరికి ఆయిల్ని కూడా పర్చేజ్ చేయరు దాన్ని దీని ఆయిల్ యుఎస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నామంటే మేము దాంట్లో యాంటీబయాటిక్స్ కానీ అలాంటివి ఉండకూడదు అలాంటివి ఉంటే యుఎస్ వాళ్ళు దీన్ని పర్చేజ్ చేయరు తర్వాత దీని యాక్చువల్గా దీని పిల్ల వచ్చి ఇది వచ్చేసి గుడ్లు పెట్టడానికి నియర్లీ టూ ఇయర్స్ పడుతుందండి ఇది జీరో సే నుంచి టూ ఇయర్స్ గుడ్లు పెట్టుద్ది ఆ గుడ్లు కూడా వచ్చేసి మనకి వింటర్ సీజన్లో మాత్రమే గుడ్లు పెడతాయి అంతే కానీ ఎప్పుడు పడితే అప్పుడు పెట్టమంటే అవి ఇవి యాక్చువల్గా స్టార్ట్ చేసేది నవంబర్ నుంచి మార్చి వరకు పెడతాయండి నవంబర్ నుంచి మార్చి వరకు పెడతాయి దీని పిల్లలు వచ్చేసి దీనికి గుడ్డుని ఇందుట్లో గుడ్లు పొదగటం అనేది ఇవే కోళ్ళు పొదుగుతాయి కానీ అవి మేల్స్ అండి మనకి యాక్చువల్గా కోళ్ళలో ఉంటే ఫిమేల్ వచ్చేసి కోడి పెట్టే గుడ్లు పొదుకుద్ది కానీ ఇందుట్లో మేల్ పొదుకుద్ది ఈ మేల్ పొదిగినప్పుడు ఏమవుతుందంటే గుడ్లు పెట్టడం తగ్గిపోతూ ఉంటాయి దీనికి మనం ఏం చేస్తామంటే దీనికి తగిన మిషన్స్ ఉంటాయి మన పౌల్ట్రీ హ్యాచరీస్లో మిషన్లు ఎలా ఉన్నాయో ఈ కూడా సేమ్ అలాగే మిషన్లు ఉంటాయి దాన్ని ఆ ఈ గుడ్లు తీసుకెళ్ళి మిషన్లో పెట్టేసి మేము పిల్లలు తయారు చేపిస్తాం కానీ ఈ పిల్లలు వచ్చేసి గుడ్డు పెరిగిన తర్వాత యాభై రెండు రోజులు టైం పడుతుంది యాక్చువల్గా పౌల్ట్రీలో మీకు ఇరవై ఒక్క రోజుకే తయారవుద్ది కానీ దీంట్లో వచ్చేసి నలభై ఎనిమిది రోజులు హ్యాచింగ్లో ఉంటుంది తర్వాత ఇంకబేటలోకి వెళ్ళే నాలుగు రోజులు ఉంటుంది మొత్తం యాభై రెండు రోజులు ఇది పిల్ల తయారవడానికి టైం పడుతుంది అక్కడి నుంచి దాన్ని పెరిగి దాన్ని లై దీన్ని యాక్చువల్గా గుడ్లు పెట్టి పిల్లలు చేయించిన తర్వాత ఆ పిల్లల్ని మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ పెంచుతాం అండి వీటిని ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ పెరిగిన తర్వాత దాని బరువు వచ్చేసి మినిమం నలభై కిలోల నుంచి యాభై కిలోల వరకు వచ్చే అవకాశం ఉంటుంది నలభై కిలోలు బరువు వస్తే కనుక దీంట్లో ఫ్యాట్ ఎక్కువగా వస్తుంది ఆ టైంలో దీన్ని మేము కట్ చేస్తాం ఈ కట్ చేసే పీరియడ్ కూడా వచ్చేసి జులై ఆగస్ట్ ఆ టైంలోనే కట్ చేస్తూ ఎందుకంటే ఆ టైంలో అయితేనేది కరెక్ట్గా ఉంటుంది మళ్ళీ నవంబర్ వచ్చేసరికి ఇది గుడ్లు పెట్టడానికి రెడీ అవుతూ ఉంటుంది టూ ఇయర్స్ అయ్యేసరికి ఆ గుడ్లు పెట్టే టైంలో వీటికి ఫ్యాట్ తగ్గిపోతూ ఉంటుంది ఆ టైంలో ఇవి మేత తక్కువగా తీసుకుంటాయి తర్వాత దీంట్లో ఉన్న ఫ్యాట్ మొత్తం కరిగించేసి అవి బ్రతకటానికి ఈ ఫ్యాట్ని కరిగించుకుంటాయి ఫీడ్ అయితే చాలా తక్కువగా తింటాయి అందువలన ఆ టైంలో కట్ చేయమే జూలై ఆగస్ట్ ఆ టైంలోనే వీడిని కట్ చేస్తాం ఆ టైంలోనే ఒక త్రీ మంత్స్లోనే వీడిని కట్ చేసి ఫ్యాట్ తీసి ఆ ఫ్యాట్ నుంచి ఆయిల్ ఆయిల్ తీయటం తర్వాత అది ఫిల్టరేషన్ చేయటం అదంతా చేసి అక్కడి నుంచి యూఎస్ ఎక్స్పోర్ట్ చేస్తాం మేము సార్ యాక్చువల్గా వచ్చేసి దీంట్లో మేల్కి ఫిమేల్ మేల్స్ టు ఫిమేల్ ఈక్వల్గా ఉండాలి కానీ కొంతమంది ఇప్పుడు ఏం చేస్తానంటే మేము కొత్తగా ఆ రెండు ఫిమేల్స్కి ఒక మేల్ చొప్పున లేదంటే పదికి ఎనిమిది పది ఫిమేల్ ఉంటే ఎనిమిది మేల్స్ ఉంటాయి అలా చేసి మేము చూస్తున్నాం వాటిని ఫస్ట్లో అయితే మేము వచ్చేసి వన్ ఇస్టు వన్ రేషియోలో ఉండేది ఇప్పుడు దాన్ని తగ్గిస్తున్నాం ఎందుకంటే అది ఖర్చులు తగ్గించుకోవడం కోసం దీని గుడ్లు కూడా వచ్చేసి మీకు చెప్పాను కదా వింటర్ సీజన్లో మాత్రమే పెడతాయి అని ఆ టైంలోనే ఇది మ్యాక్సిమం పెట్టిందంటే ఇరవై గుడ్లు పెట్టుద్ది కొన్ని నాలుగు పెట్టచ్చు ఐదు పెట్టచ్చు ఇరవై అంతవరకే వెళ్తాయి ఇరవై ఇరవై ఐదు వరకు వెళ్తాయి కానీ ఇక ఆ తర్వాత ఉండదు మళ్ళీ మే మార్చి మార్చి నుంచి గుడ్లు పెట్టడం ఆపేస్తాయి అప్పటి నుంచి మళ్ళీ అక్టోబర్ వరకు ఇవి గుడ్లు పెట్టవు దీని ఏంటంటే ఇప్పుడు మళ్ళీ గుడ్లు పెట్టే టైంలో కోడి బాగా చిక్కిపోయి ఆ నలభై యాభై కిలోల నుంచి ఇరవై ఇరవై ఐదు కిలోకి వచ్చేస్తుంది ఈ లైఫ్ స్పాన్లో మళ్ళీ ఈ టైం దగ్గర నుంచి ఇది తిని మళ్ళీ నలభై నుంచి యాభై కిలోలకు రెడీ అవుద్ది అక్టోబర్కి వచ్చేసరికి మళ్ళీ అప్పుడు గుడ్లు పెడుతుంది అలా పెట్టుద్ది దీని లైఫ్ స్పాన్ వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు యాక్చువల్గా రెండు సంవత్సరాలు పెరుగుతుంది ఆ తర్వాత అక్కడి నుంచి థర్టీ ఇయర్స్ మీకు గుడ్లు పెట్టింది నేను లైఫ్ స్పాన్ వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు అనేది సరే ఇది యాక్చువల్గా దీన్ని కట్ చేస్తాం కదా పద్దెనిమిది నెలలకు వచ్చేసరికి దీన్ని కట్ చేస్తాం దీంట్లో వచ్చే ఏంటంటే మనకి ఈ మూలది ఫస్ట్ ఆయిల్ దాని తర్వాత మీట్ దాని తర్వాత ఫెదర్స్ దాని తర్వాత స్కిన్ దీంట్లో లెగ్స్ ఆర్గాన్స్ ఇవన్నీ వస్తాయి కానీ వాళ్ళ వరకు మనం అమ్మగలిగేది ఒక్క ఇము ఆయిల్ మాత్రమే అమ్ముతున్నామండి మనకి ఇక్కడ ఇమో మీట్ కూడా వస్తుంది కానీ మీట్ అందరూ ఎక్కువగా లైక్ చేయటం లేదు ఇప్పుడు దీని ఎందుకంటే రెడ్ మీట్ ఇది యాక్చువల్గా అయితే ఈ మాంసం చాలా మంచిది కానీ దీన్ని ఎవరో అంతగా దీన్ని సపోర్ట్ చేయట్లేదు ఇప్పుడు ఇది వచ్చేసి రెడ్ మీట్ అండి ఇది దీనివల్ల మన ఒంట్లో కొవ్వు పట్టదు బ్యాడ్ కొలస్ట్రాలు ఏమన్నా ఉంటే కరిగించేస్తుంది దీనివల్ల ఈ మీట్ అనేది చాలా ఉపయోగకరమైందండి మీటు మనం మాంసం తింటే కోడి మాంసం కానీ లేదంటే వేట మాంసం కానీ తింటే దాంట్లో కొంత కొవ్వు మనకి ఒంట్లో చేరుద్ది కానీ దీనికి అలా ఉండదండి నైంటీ ఎయిట్ పర్సెంట్ ఫ్యాట్ ఫ్రీ దీని హార్ట్ పేషెంట్లు తినొచ్చు గర్భిణీ స్త్రీలు తినొచ్చు తర్వాత ఈ మాంసం తింటే చాలా లైట్గా ఉంటుందండి ఇది ఎందుకంటే మనం ఏదైనా కూరగాయలతో తింటే ఎంత లైట్గా ఉంటుందో అలా ఉంటుంది అదే మీరు మాంసం తింటే చికెన్ కానీ మటన్ కానీ మీరు ఏ మాంసం తినా సరే మనకు కొంచెం హెవీ అనిపిస్తుంది కానీ ఇదైతే అలా ఉండదు చాలా ఫ్రీగా ఉంటుంది దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి మీటు కూడా చాలా మంచిది ఎందుకంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని బయటికి తీసేస్తుంది ఇది మనకు కొలెస్ట్రాల్ చేరనివ్వదు దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయి దీన్ని అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు కూడా హార్ట్ పేషెంట్లు ఎక్కువగా తినొచ్చు అని చెప్పేది వాళ్ళు సర్టిఫై చేసింది ఇది సరే అందరూ ఇప్పుడు ఫామ్ పెట్టేసి చాలా లాస్ అయ్యామంటారు కరెక్ట్ నేను దాంట్లో కూడా కొంత లాస్ ఉంది యాక్చువల్గా నేను రెండు వేల పదిలో పెట్టాను పదివి పెట్టిన తర్వాత రెండు వేల పదిహేను వరకు కూడా నేను కూడా లాస్ పడ్డాను ఆ పదిహేను తర్వాత రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది వరకు దాని యావరేజీ కవర్ అయినాయి అక్కడి నుంచి మాకు కొంచెం ఇప్పుడు లాభాలు వస్తున్నాయి ఇప్పుడు ఇమో ఫామ్ పెట్టుకున్నా లాస్ రాదు అనే ధైర్యంతో మేము చేయగలుగుతున్నాం ఫస్ట్లో అంటే దీని గురించి ఎవరికి తెలియక ఎండ్ ప్రోడక్ట్ ఏం చేయాలో తెలియక ఓ పెంచే ఫామ్ పెంచేసుకున్నాం కానీ అక్కడి నుంచి మనకి ఆయిల్ ఏం చేయాలో తెలియదు మేము బై లక్గా కొంతమందిని కలిసి ఒక కంపెనీ పెట్టుకొని దాని ద్వారా ఆయిల్ యుఎస్కి ఎక్స్పోర్ట్ చేసాం చేసిన తర్వాత ఇప్పుడు మాకు రెండు సంవత్సరాల నుంచి లాభాలు వస్తున్నాయి దీని గురించి ఎవరైనా సరే ఫామ్ పె ఒకవేళ ఇప్పుడు ఎవరో పెట్టుకోవడానికి ధైర్యం చేయరు ఏదన్నా కావాలి అనుకుంటే మాత్రం మమ్మల్ని కన్సల్ట్ చేసినా దానికి మేము దానికి ఏం చేయాలి ఏంటనేది మేము చెప్తాం సార్ ఈ ఫామ్ గురించి నాది ఒక చివరిగా ఒక మాట దీని ఫామ్ పెట్టి చాలా లాస్ అయిన వాళ్ళు ఉన్నారు లాభాలు సంపాదించనున్నారు అందరూ ఉన్నారు ఫస్ట్ నుంచి పెట్టిన వాళ్ళు ఎర్లీగా పెట్టిన వాళ్ళు సంపాదించారు రెండు వేల ఎనిమిది పది రేంజ్లో వచ్చిన వాళ్ళు లాస్ పోయారు ఇదంతా బాగానే ఉంటుంది ఈరోజు మాత్రం ఎము ఫామ్ అనేది లాభసాటి వ్యాపారం అని ఖచ్చితంగా చెప్పచ్చు ఎవరైనా పెట్టాలి అనుకుంటే కూడా మమ్మల్ని కన్సల్ట్ చేయవచ్చు ఏదన్నా అవకాశం ఉండి మేము చేయగలమండి అంటే కన్సల్ట్ చేయొచ్చు దానికి కావాల్సిన ఏమేంటి ఏంటనేది మేము చెప్పగలుగుతాం